ఒక చంద్రబాబు నాయుడు చుట్టాలు, ఒక ఎన్టీ రామారావు చుట్టాలు, మొత్తం కమ్మ సామ్రాజ్యం అమీర్పేటలో ఉన్న కమ్మ సామ్రాజ్య భవనానికి కాకతీయ తోరణం కట్టుకున్నారు. ఏమన్నారు కమ్మలు? కాకతీయ సామ్రాజ్యం మా కమ్మ కులస్తులదే, ఆ కాకతీయ సామ్రాజ్యానికి వారసుడే ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, మా కమ్మవారంతా కాకతీయ సామ్రాజ్యానికి వారసులు, మాదే ఈ కాకతీయ సామ్రాజ్యం అని వాళ్ళు ప్రకటించుకొని తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని పరిపాలనలోకి వచ్చారు. కాకతీయ సామ్రాజ్యం మాదే అని. ఆ కాకతీయ సామ్రాజ్యం మీది కాదు, ఆ కాకతీయ సామ్రాజ్యం మాదే అని వెలమదొరలు ప్రకటించుకొని కాకతీయ తోరణం వెలమ సంఘానికి, పద్మనాయక వెలమ సంఘానికి కాకతీయ తోరణం పెట్టుకొని ఈ కాకతీయ సామ్రాజ్యం మాదే, ప్రతాపరుద్రుడు మా వెలమదొరే, ఈ సామ్రాజ్యం మాదే అని వెలమదొరలు రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు ఈరోజు తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో బొబ్బిలి ప్రాంతంలో విజయనగర సామ్రాజ్యం నుంచి ఒక వెలమదొర కాకతీయ సామ్రాజ్యానికి వారసుడిని నేనే అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక వెలమైన ముఖ్యమంత్రి అయిండు. ఇప్పుడున్న వెలమదొరలు కాకతీయ సామ్రాజ్యానికి వారసులని వెలమదొరలు చెప్పుకున్నారు. అసలు కాకతీయ సామ్రాజ్యాన్ని నిలబెట్టింది, శత్రువులతో యుద్ధం చేసి కాకతీయ సామ్రాజ్యాన్ని నిలబెట్టిన గోనగన్నారెడ్డి మా రెడ్ల వల్లనే కాకతీయ సామ్రాజ్యం నిలబడ్డదని రెడ్లంతా కాకతీయ సామ్రాజ్యం మాదే అని రెడ్లు ప్రకటించుకొని ఈ రాజ్యాన్ని పరిపాలించారు. మరి నేనేమని ప్రకటించడానికి రావాలి? ఈ కాకతీయ సామ్రాజ్యం నాదేని ప్రకటించుకోవడానికి రావాలా? ఈ కాకతీయ సామ్రాజ్యం మాదంటే మాదని వెలమలు, రెడ్లు, కమ్మలు ప్రకటించుకున్నప్పుడు ఈ కాకతీయ సామ్రాజ్యాన్ని నేనేం చెప్పడానికి వచ్చాను నేను ఇక్కడికి? ఆ కాకతీయ సామ్రాజ్యానికి మా తలలు, మా రక్తము, మా మాంసము, మా ఏడు వందల సంవత్సరాల శ్రమ నీకు ధారపోసి కాకతీయ సామ్రాజ్యాన్ని నిలబెట్టి మీకు రక్తాన్ని ధారపోసి బానిసలమై ప్రతి రాయిని కట్టి కాకతీయ సామ్రాజ్యంలో ప్రతి కట్టడానికి, మట్టి కట్టడానికి, రాయి కట్టడానికి, యుద్ధానికి సైనికులుగా సర్వం అర్పితం చేసి లక్షల మంది మేము మరణించాము. మా మరణాల పునాదితో కాకతీయ సామ్రాజ్యం తయారైంది. మళ్ళా కాకతీయ సామ్రాజ్య వారసులేని చెప్పుకున్నారు కదా రెడ్డి, వెలమ, కమ్మ దొరలు. ఇప్పుడు కాకతీయ సామ్రాజ్యానికి వారసులైన ఈ రెడ్డి, కమ్మ, వెలమ దొరల మీద మళ్ళీ తిరిగి యుద్ధం చేసి ఈ కాకతీయ సామ్రాజ్య కోట మీద మన జెండా ఎగరేయడానికి భారత రాజ్యాంగం మాదిగలకు కూడా యుద్ధం చేసే అవకాశం ఇచ్చింది. అందుకని నేను ఇక్కడికి బయలుదేరాను. ఇప్పుడు నువ్వు పగ తీర్చుకో. ఆనాడు కాకతీయ సామ్రాజ్యానికి నీ తలకాయలు ఇచ్చినవు, నీ రక్తాన్ని ధారపోసినవు, నువ్వు బలిపశువు అయినవు, నీ తలలు నరకబడ్డాయి ఈ సామ్రాజ్య యుద్ధంలో. చరిత్రలో మనం యుద్ధం చేసి మన తలలు అర్పితం చేసినామన్న మాట కూడా ఎక్కడ చెప్పలే.
ఎక్కడ పడితే అక్కడ రాజ్య విస్తరణ జరిగిందే. ఎవరు పోయారు సైనికులుగా? ఎవరు కత్తులు తీసుకుపోయి యుద్ధం చేశారు? మనం కాదా? మన రక్త తర్పణంతో ఈ కాకతీయ సామ్రాజ్యం నిలబడింది. దాని వారసులుగా చెప్పుకుంటున్నారు ఇప్పుడు వీళ్ళ ముగ్గురు. వీళ్ళ ముగ్గురుతో యుద్ధం చేసి ఓరుగల్లు కోట మీద మళ్ళా అంబేద్కర్ ఆదిజాంబోడు జెండా ఎగరాలంటే భారత రాజ్యాంగ ఆయుధాలు పట్టుకొని మనం యుద్ధం చేసి రాజ్యాన్ని సంపాదించుకొని మన బిడ్డలకిద్దాం. దానికోసం నేను బయలుదేరాను.